శ్రీమాత్రే నమః. నా స్నేహితులందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు అందరూ? మరి బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శ్యామలాదేవి నవరాత్రుల గురించి క్లుప్తంగా ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా శ్యామలాదేవి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయో తెలుసుకుందాము. శ్యామలాదేవి నవరాత్రులు ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరు పంతొమ్మిదవ తేదీ సోమవారంతో మొదలవి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారంతో పూర్తవుతుందండి ఈ శ్యామల నవరాత్రులు. ఇప్పుడు శ్యామల నవర శ్యామల అమ్మ గురించి క్లుప్తంగా మీకు నేను తెలియజేస్తాను. అసలు ఎవరు ఈ శ్యామలాదేవి? శ్యామలాదేవి సరస్వతి యొక్క స్వరూపం. ఆమె జ్ఞానస్వరూపిణి. భండాసురుడు అనే రాక్షసుడిని సంహరించేందుకు వారాహి ఇంకా శ్యామలాదేవి ప్రధాన పాత్రలు పోషిస్తారు. లలితాదేవి పేరు ద్వారా ఈ సంఘటనలు మనకి తెలుస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రంలో శ్యామలాదేవికి ప్రస్తావన ముఖ్యంగా ఉంటుందన్నమాట. లలితాదేవి కుడివైపున శ్యామలాదేవి, ఎడమవైపున వారాహిదేవి ఉంటారు. లలితాదేవి తన అనామిక వేలు నుండి తన ఉంగరాన్ని తీసి దానికి రాజముద్రగా మార్చి శ్యామలాదేవికి అలంకరిస్తుంది లలితాదేవి. ఆ ఉంగరాన్ని అలంకరించి ప్రధాని నియమి నియమించి మొత్తం రాజ్యభారాన్ని అప్పగిస్తారు శ్యామలాదేవికి. అందువలనే రాజశ్యామల అనే పేరు వచ్చింది. ఇక భండాసురుడు సంహరించే ఆ సంహారంలో ప్రధాన పాత్ర వహిస్తారు ఈ శ్యామలాదేవి. అసలు ఈ భండాసురుడు ఎవరు? భండాసురుడు మహా అహంకారంతో తపస్సు చేసి అపార శక్తులను పొందిన రాక్షసుడు. అతడు దేవతలను, లోకాలను బాధించసాగాడు. అప్పుడు దేవతలు ప్రార్థనతో వేడగా శ్రీ లలితా త్రిపుర సుందరి అవతరిస్తారు. శ్యామలాదేవి శ్రీ లలితాదేవికి మంత్రిని. లలితాదేవి సేనకు ఆమె ముఖ్యమైన నాయకురాలు. భండాసురుడు యుద్ధంలో శ్యామలాదేవి భండాసురునితో జరిగిన మహాయుద్ధంలో భండాసురుని సేనలోని అనేక రాక్షసులు, ముఖ్యమైన సేనాధిపతులు శ్యామలాదేవి తన మంత్రశక్తి వాక్శుద్ధితో సంహరించింది. ఆమె మాటలే అస్త్రాలుగా మారి శత్రువులను నాశనం చేశాయి. రాక్షసుల మాయలను ఆమె తన జ్ఞానంతో ఛేదించింది. భండాసురుడు సేనలను పూర్తిగా నశింపజేసింది. శ్యామలాదేవి చివరికి భండాసురుని శ్రీలలితాదేవి కామేశ్వరాస్త్రంతో సంహరించింది. అయితే ఆ విజయానికి మార్గం సుగమం చేసింది శ్యామలాదేవి.
శ్యామలాదేవి చేసిన సేనా విహారం మంత్రబలం శ్యామలాదేవి అతని సేనను మాయలను నశింపజేసి విజయంలోని కీలక పాత్ర పోషిస్తుంది ఈ శ్యామలాదేవి. అందుకే శ్యామలాదేవికి రాజశ్యామల అని పేరు వచ్చింది. ఈ శ్యామలాదేవిని పూజించడం ద్వారా వాక్శుద్ధి కలుగుతుంది. ఈ శ్యామలాదేవి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మకి భక్తి శ్రద్ధలతో అమ్మ నామస్మరణ చేసుకుంటూ చక్కగా అమ్మకి రెండు పూటలా పూజ చేసుకుంటూ అమ్మకి ఏదైనా ఒక బెల్లమైనా సరే నైవేద్యంగా సమర్పించుకుని మీకు అమ్మవారి ఫోటో ఏదైతే ఉందో ఆ అమ్మవారే శ్యామలాదేవిగా భావించి శ్యామలాదేవి దండకం కానీ అష్టోత్తరం కానీ వింటూనో చదువుకుంటూనో చక్కగా కుంకుమార్చన చేసుకోండి. ఈ శ్యామలాదేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చక్కగా అమ్మని పూజించుకుంటూ ఆమె కృపా కటాక్షాలకు పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వం లలితమ్మకు అర్పించుకుంటూ ఉంటానండి. మరి శ్రీమాత్రే నమః.